హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఆంధ్ర స్పెషల్ వడలండి. అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే ఆంధ్ర స్పెషల్ వడలు తయారు చేసి చూపించబోతున్నానండి. బోరు కొట్టించకుండా, టైం వేస్ట్ అయ్యకుండా పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాము. మన ఇంట్లో పొద్దున్నే టిఫిన్ లాగా కూడా చేసుకోవచ్చండి. సింపుల్ రెసిపీనండి. ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను యాడ్ చేసుకుందామండి. బారుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే వడలు సూపర్గా ఉంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి జీడిపప్పును యాడ్ చేసుకుందామండి. అలాగే సన్నగా రెండు పచ్చిమిర్చి తరిగి వేసుకుందామండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి. కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే ఇందులో కరివేపాకును కూడా వేసుకుందామండి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. సింపుల్ రెసిపీ అండి. అతి తక్కువ ఖర్చుతో చిటికీలో అయిపోయే రెసిపీ అండి ఇది. నాలుగైదు పల్లీలను కూడా యాడ్ చేసుకుందామంటే, నాలుగైదు అంటే కొన్ని అండి. ఇందులో అలాగే నువ్వులను కూడా యాడ్ చేసుకుందామండి. తెల్ల నువ్వులను యాడ్ చేసుకుందామండి, నల్ల నువ్వులు కాకుండా. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. బియ్యం పిండి రెండు కప్పులను యాడ్ చేసుకుందామండి. ఇంట్లో అందరూ స్నాక్స్ ఐటెంలా నాలుగింటి టైంలో చేసుకొని తినేయవచ్చండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. అల్లం ఉంటే అల్లం ముక్కలను కూడా వేసుకోవచ్చండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కలుపుకుందామండి. మరీ పిండి ఎక్కువగా లూజ్ అవ్వకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందామండి. మరి పిండి ఎక్కువ పల్చగా అయిపోతే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. వడలు టేస్ట్గా ఉండవు, ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. ఇలాగ కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చక్కగా పిండిని ముద్దలా కలుపుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనేనండి. ఎప్పుడైనా మనం బయటకు ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ లంచ్ బాక్స్లో వేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చండి. ఇలా ముద్దలా కలుపుకుంటే చాలండి, ఎక్కువ పలచగా కాకుండా. ఒక కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఇలాగా గట్టిగా కలుపుకుంటే చాలండి. మరీ లూజుగా అవ్వకుండా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. సింపుల్ రెసిపీనండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి.
చూడండి, ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత వడల్ని మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పిండి ముద్దను తీసుకొని మనము వడలు మరీ లావుగా ఉంటే లోపల ఉడకవండి, పచ్చిగా ఉంటాయి. చూసి షేపును బట్టి సైజును బట్టి మనము ఉండను బట్టి మనం వడలు తయారు చేసుకోవచ్చండి. అతి తక్కువ ఖర్చుతోనేనండి. ఒకదాని తర్వాత ఒకటి ఇందులో యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేద్దామండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. ఆంధ్ర స్పెషల్ వడలండి, మన విజయవాడ వడలు ఇవి. ఆంధ్ర స్పెషల్, నోట్లో వేసుకుంటే ఇట్టే ఎన్నెలా కరిగిపోతాయండి. మీరు మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసే పిల్లలు లంచ్ బాక్స్లో వేసేస్తే లంచ్ బాక్స్ ఇట్టే ఖాళీ చేసేస్తారండి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా చిటికెలో తయారయ్యే రెసిపీ అండి ఇది. పొద్దున్నే టిఫిన్ లాగా కూడా చేసుకోవచ్చండి మనము. సింపుల్ రెసిపీనండి, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూడండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. రెండు వైపులా ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. ఆంధ్ర స్పెషల్ వడలండి ఇవి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. రెండు వైపులా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మెత్తగా ఉంటాయండి. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా తింటారండి. చూడండి, రెడీ అయిపోయినాయండి వడలు మనకి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి వడలను. మీరు ట్రై చేసేయండి. అతి తక్కువ ఖర్చండి, సింపుల్ రెసిపీ. మీరు ఇంట్లో ట్రై చేసేయండి. ఇప్పుడే మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా ఉంటాయండి ఈ వడలు. ఇలా కనుక ట్రై చేస్తే కొలతలేమీ లేవండి. కొలతలు లేకుండానే మనము మన ఇంట్లో బియ్యపిండి, రవ్వ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, జీడిపప్పు వేసి చేసేయవచ్చండి పిల్లలకి అతి తక్కువ ఖర్చుతో. ఇంకా ఉన్న పిండి ఇంకో వాయ వేసుకొని తీసుకుందామండి. అతి తక్కువ ఖర్చు అండి. మీరు ఇంట్లో ట్రై చేసేయవచ్చండి. ఆంధ్ర స్పెషల్ విజయవాడ వడలు. చూడండి, టూ డేస్ వరకు చక్కగా ఉంటాయండి, పాడవవు.
ఏ కర్రీలు లేకుండా, ఏ సాసులు లేకుండా, ఏ చట్నీలు లేకుండా చక్కగా ఉట్టి వడలే తినేయవచ్చండి. మనం జీడిపప్పు, నువ్వులు అన్నీ వేసున్నాం కదండి. అన్నీ పోషకాలు ఉన్నవే వేసామండి మనము. జీలకర్ర, నువ్వులు అన్నీ, బొంబాయి రవ్వ, బియ్యం పిండి వేసాం కదండి. ఏ చట్నీలు, ఏ అల్లం పచ్చడి, ఏ కర్రీ, ఏ సాసులు లేకుండా మనము ఇలాగే తినేయవచ్చండి. ఎప్పుడన్నా మనం బయట ఊర్లకు వెళ్ళినప్పుడు ట్రైన్లో తినడానికి చక్కగా ఉపయోగపడతాయండి. ఇలా కనుక చేసుకుంటే అస్సలు పాడవవండి, నిల్వ కూడా టూ డేస్ ఉంటాయి. ఆంధ్ర స్పెషల్ వడలండి. ఇప్పుడే మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి మా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో వడలు. స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదండి, మెత్తగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. మీరు ట్రై చేసే వచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి. ఆంధ్ర స్పెషల్ మన విజయవాడ వడలండి. ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you.